ఇది వైసీపీ డిఎన్ఏలో ఉందేమోనండి. ఇదే ప్రసన్న కుమార్ రెడ్డి, నేను ఇక్కడ మీకు గుర్తు చేయాలి, నేను అపోజిషన్లో ఉండి మహిళా ప్రెసిడెంట్ నేను ఉండేటప్పుడు నెల్లూరు నేను దీక్ష చేసి వచ్చా, నారీ సంకల్ప దీక్ష చేసి వచ్చిన తర్వాత ఇదే ప్రసన్న కుమార్ రెడ్డి ఆ రోజు కూడా నా మీద కూడా నోటికి వచ్చినట్టు మాట్లాడాడు. అఫ్ కోర్స్ ఆ రోజు మేము పోలీస్ కంప్లైంట్ ఇచ్చాము, కానీ ఎవరు పట్టించుకోలేరు, నాదురు ఆ రోజు నుంచి లేరు, మీకు తెలుసు అప్పుడు. కానీ ఈ రోజు ప్రసన్న కుమార్ రెడ్డి మాటలు వింటా ఉంటే ఈరోజు మహిళా లోకం అంతా ఒక్కసారి ఉలిక్కిపడింది. కానీ కొన్ని రోజులకి వైఎస్ఆర్సీపీ వాళ్ళు అలా మాట్లాడుతున్నారంటే కొన్ని రోజులకి వీళ్ళు ఇలాగే మాట్లాడతారేమో అని జనాలకు కూడా అర్థమైపోయే పరిస్థితి. నిన్నగాక మొన్న సజ్జల రామకృష్ణారెడ్డి లాస్ట్ టైం సకల శాఖ మంత్రిగా ఉన్న వ్యక్తి, అంటే అన్ని శాఖలు ఆయన గ్రూప్లోనే పెట్టుకుని నడిపించిన సజ్జల రామకృష్ణారెడ్డి మొన్న ఒక ప్రెస్ మీట్ లో కూర్చొని మహిళల గురించి పిశాచులు, సంకరజాతి వాళ్ళు అని మాట్లాడతాడు. సాక్షి ఛానల్లో కూర్చొని ఒక కృష్ణంరాజు అనే ఒక అనలిస్ట్ పేరు చెప్పుకొని, ఒక ఆయన పత్రికా విలేకరుని పేరు చెప్పుకొని ఆయన కూర్చొని రిపోర్టర్ని పెట్టి కూర్చొని వేశ్యల అమరావతి అని మాట్లాడతాడు. అమరావతి రాజధాని ప్రాంతంలో ఉన్న మహిళలందరినీ కూడా వేశ్యలని మాట్లాడే పరిస్థితి. అంతవరకు ఎందుకండి సరే, సొంత చెల్లి జగన్మోహన్ రెడ్డి గారి సొంత చెల్లి షర్మిలారెడ్డి గారి గురించి ఆయనే పచ్చచీర కట్టుకొని వెళ్ళింది. అరే నువ్వు మాట్లాడుతుంది అమ్మా, మీరు మాట్లాడుతుంది ఒక ఆడబిడ్డ గురించి, నీ చెల్లి గురించి మాట్లాడుతున్నావు, ఒక ఆడబిడ్డ గురించి మాట్లాడుతున్నావు. అలా మాట్లాడేటప్పుడు కూడా కామన్ సెన్స్ లేకుండా మాట్లాడే పరిస్థితి. మీకు అందరికీ తెలుసు, అమరావతి రైతుల విషయంలో అమరావతి మహిళా రైతులు బయటకు వచ్చి ధర్నాలు చేస్తూ ఉంటే వాళ్ళ గురించి సోషల్ మీడియాలో మాట్లాడిన అవన్నీ వింటా నిజంగా వాళ్ళు కాబట్టి భరించారు, నిజంగా బయటకు వచ్చి పోరాటం చేశారు. అఫ్ కోర్స్ ఈ రోజు దాని ప్రతిఫలంగా 11 సీట్లకు వెళ్ళి కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని అడుక్కునే పరిస్థితికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి దిగజారిపోయాడు.
ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు Akepati Subhashini, Janasena party state secretary, Tirupati. Nallapureddy Srinivasa Reddy కడుపున చెడబుట్టిన ఒక దరిద్రపు కొట్టు సన్నాసి నిన్న మహిళ అని కూడా చూడకుండా, తోబుట్టు అని కూడా చూడకుండా, ఇంట్లో ఆడపడుచు అని కూడా చూడకుండా, అరే మన ఇంట్లో ఒక బిడ్డనే కదా అని చూడకుండా ఈడు సన్నాసి ప్రసన్న కుమార్ కాదు కాదు పర్సంటేజీల ప్రసన్న కుమార్ మాట్లాడిన మాటలు ఏంటంటే, పిహెచ్డి అక్కడ చేశావు ఇక్కడ చేశావు, పి అంటే మీరే తెలుసుకోండి, అరే నీ కడుపుకు అన్నమే తింటున్నావు గడ్డి తింటున్నావు మాకు అర్థం కావట్లా, నీ నాలుకను తిరుపతిలో గంగమ్మ తల్లికి ఆటలు రప్ప రప్ప నరికినట్టు నీ నాలుకను నరికేయాలంటే అంటే మహిళలంటే అంత చిన్న చూపు ఎందుకు మీకు? ఈ వైసీపీ నాయకులకు మహిళలు అంటే ఎందుకు అంత చిన్న చూపు? ఒక్కొక్కడికి తాట తీసి ఒక్కొక్కడిని నిలబెట్టి నాలుకలన్నీ కోసి పడేయాలి మీ అందరికీ. తల్లిదండ్రులు తిట్టుకుంటూ లేస్తే పిల్లలు కొట్టుకుంటూ లేస్తారని ఒక సామెత ఉంది. ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి తప్పే ఉంది, అది సినిమా డైలాగు, అవును నన్ను అంటే పోయి ఆఫీసు ధ్వంసం చేస్తారు, నేను ఇంట్లో చెల్లెలను తరిమేస్తాను, అమ్మను తరిమేస్తాను అని నీ నాయకుడు ఏదైతే దరిద్రపు ఎదవ చేస్తున్నాడో అదే దారిలో మీరు కూడా నడుస్తున్నారు. ఇది చాలా తప్పు, గుర్తుపెట్టుకోండి. మీరు ఇలా చేయబట్టే గతంలో మిమ్మల్ని ఈ 2024లో మిమ్మల్ని తరిమి తరిమి కొడితే నీ గ్రాఫ్ ఎలా పడిపోయిందంటే 6 సంవత్సరాలు, సారీ 6 టర్మ్స్ మేం పాలించినాము, ఆయన కడుపున చెడబుట్టినాం, నీ వరకే మాట్లాడదాం. 3 ఏళ్ళు నీకు ఛాన్స్ ఇస్తే, 3 టైమ్స్ నీకు ఛాన్స్ ఇస్తే కూడా నీ దరిద్రపు చేష్టలతో అక్కడున్న వాళ్ళు తరిమి తరిమి చేత్తో కాదు చెప్పుతో కొట్టి నీకు 60,000తో ఆమె మెజారిటీతో ప్రశాంతి మేడం గారిని గెలుపొందించినారా. నువ్వు అది గుర్తుపెట్టుకోవాలి. నీకు నిజంగా నువ్వు వెంటనే మేమందరం వచ్చిందే నీకోసం. ఎందుకంటే నిన్న ఒక డ్రామా ఆడావు కదా, ఎవరు కొట్టకపోయినా నీ మనుషుల్ని నువ్వే పెట్టుకొని నీ ఇల్లు నువ్వే ధ్వంసం చేయించుకొని నీకు సిగ్గు శరం లేకుండా నన్ను కొట్టిపోయారని చెప్పించి రేపు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చి మళ్ళీ నీకు ఒక యాత్ర చేస్తాడు. ఆ మహానుభావుడు వస్తాడు, మళ్ళీ సానుభూతి యాత్ర అని చేస్తాడు. మేము ఈ ఘోరాలన్నీ చూడలేము. ఈ ఘోరాలన్నీ చూడలేక మేము ముందుగానే చెప్తున్నాం, ఇంకొకసారి మహిళలందరూ ఎందుకు వచ్చా అంటే నీ తాట తీసి కూర్చోబెడతాం మేము. పవన్ కళ్యాణ్ గారు కూడా ఇందాకే స్పందించారు, లెటర్ రిలీజ్ చేశారు. ఆయన కూడా చాలా బాధపడుతున్నారు. ఒక మహిళని అంటే ఈరోజు నా పార్టీ కాదు, నీ పార్టీ కాదు, నా కులం కాదు, నీ కులం కాదు, కులాలకు అన్నిటికీ అతీతం మహిళ. ఒక మహిళను పట్టుకొని నువ్వు మాగుంట లేఅవుట్లో పిహెచ్డి చేశావు, ఆడ పిహెచ్డి చేశావు, మరి మీ పెళ్ళాం ఎక్కడ పిహెచ్డి చేసింది, నీ బిడ్డలు ఎక్కడ పిహెచ్డి చేశారు, మీ అమ్మ ఎక్కడ పిహెచ్డి చేసిందిరా సన్నాసి? ఇట్లైనా మాట్లాడేది నీ తల్లిదండ్రులు ఇట్లనైనా నిన్ను పెంచింది? కనీసం నీ పెళ్ళామన్నా నీకు చెప్పదా? దరిద్రపు నోరు వేసుకొని ఇంకొకసారి మాట్లాడితే తిరుపతి గంగమ్మ జాతరలో తలలు నరికినట్టు వీళ్ళందరి నాలుకలు కోసేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః అంటూ విశ్వసిస్తూ వస్తున్నటువంటి సంస్కృతి మనది. అదేవిధంగా మహిళలకి పెద్దపీట వేస్తూ వారిని గౌరవిస్తూ వస్తున్నటువంటి భారతీయ సాంప్రదాయం మనది. దానికి భిన్నంగా ప్రసన్న కుమార్ రెడ్డి గారు వారు ప్రశాంతి రెడ్డి గారి పట్ల చేసినటువంటి వ్యాఖ్యల్ని నేను గట్టిగా ఖండిస్తున్నాను. వైఎస్ఆర్సీపీ నాయకులకి మహిళల్ని కించపరచడం అనేది అలవాటుగా మారినటువంటి విషయం. అమరావతిలోని మహిళల్ని మరి మనం నోటితో కూడా చెప్పలేనటువంటి భాషలో వారిని కించపరచడం, అదేవిధంగా శాసనసభలో ఉన్నటువంటి మహిళల్ని శాసనసభ వెలుపల ఉన్నటువంటి మహిళలు సైతం వ్యక్తిత్వ హననం చేయడం మనందరికీ తెలియనటువంటి విషయం కాదు. 6 పర్యాయాలు ఎమ్మెల్యేగా గెలిచి ఈ రకంగా మహిళల్ని కించపరుస్తూ అవమానపరుస్తూ చేస్తున్నటువంటి వ్యాఖ్యలు ఇవి సభ్య సమాజం ఆమోదించనిది, స్వాగతించనిది అని చెప్పి వారికి తెలియజేస్తున్నాను. అదేవిధంగా వారికి నేను చెప్పేటువంటి విషయం, ఏదైతే ప్రశాంతి రెడ్డి గారి పట్ల వారు చేసినటువంటి వ్యాఖ్యలు ఉన్నాయో వాటిని ఒక్కసారి వారి తల్లి గారికి, వారి భార్య గారికి చూపమని చెప్పి నేను చేస్తున్నటువంటి అభ్యర్థన. వారు గనక దాన్ని ఆమోదించినట్లయితే, వారి ప్రసన్న కుమార్ రెడ్డి గారి భాషను గనక ఆమోదించినట్లయితే ఇప్పుడు నేను చేసేటువంటి డిమాండ్ని వెనక్కి తీసుకుంటానని చెప్పి నేను తెలియజేస్తున్నాను. నా డిమాండ్ ఏమిటంటే, ఎటువంటి షరతులు లేకుండా ప్రశాంతి రెడ్డి గారికి బాహాటంగా ప్రసన్న కుమార్ రెడ్డి గారు క్షమాపణలు చెబుతూ వారు చేసినటువంటి వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోవాలి అని చెప్పి నేను వారికి తెలియజేస్తున్నటువంటి విషయం.
ఒక ఆరోపణలు వస్తూ ఉన్నాయి మేడం అతని మీద.
100% కరెక్ట్ అది. అతను ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. ఎవరో అప్పటికి నాకు తెలీదు. కార్యకర్తల్ని మేము చెప్పాము, వాళ్ళు ఆవేశపడుతుంటే మీరేమి ఇది చేయొద్దు, మాట్లాడితే మాట్లాడలే అని. కానీ కొంతమంది అభిమానులు ఎవరో ఏదో అక్కడికి వెళ్ళి గొడవ చేసినట్టున్నారు. వాళ్ళని కూడా మేము ఆపాము, వాళ్ళు వచ్చేసారు. తర్వాత అతనే పగలగొట్టుకొని అతనే ఇవన్నీ చేసుకొని సింపతి చేసుకోవడానికి ఇవన్నీ క్రియేట్ చేసుకున్నాడు అతను.
దీంట్లో మేడం నేను
అసలు ఇతన్ని చేపించాలనుకుంటే ఎలక్షన్ ముందే నా గురించి ఎన్నో మాట్లాడాడు. అధికారంలోకి వచ్చి 13 నెలలు అయింది. మన ప్రభుత్వం అది కూడా 164 సీట్లతో మనం అధికారంలో ఉన్నాం.
ఉన్నాం
పోలీస్ వ్యవస్థ మన దగ్గర ఉంది. ఇతన్ని చేయించాలంటే ఇన్నిసార్లు మాట్లాడిన తర్వాత ఇప్పుడు చేయించాలా నేను?
కానీ ఆ టైం తెచ్చుకున్నాడు అని ఒక ఆరోపణలు వస్తున్నాయి.
అవును అవును, అదే కరెక్ట్, అదే కరెక్ట్.
దానిపై మీ కామెంట్స్ ఏంటి మేడం?
యాక్చువల్గా నిన్న లోకేష్ బాబు గారు వచ్చారు, జిల్లా మొత్తం సక్సెస్ అయింది. జిల్లా ప్రోగ్రాం అంతా మా దగ్గర కూడా వచ్చారు, కుటుంబ సభ్యుల్లాగా ఇక్కడ ఉన్నారు, మా బిడ్డలాగా వెళ్ళారు ఆయన. అటు వీళ్ళు డైవర్షన్ పాలిటిక్స్, వీళ్ళందరూ ఒక గేమ్ ప్లే చేస్తున్నారు డైవర్షన్ పాలిటిక్స్ చేయడానికి. సో మొన్న అది కాకుండా ఇక్కడికి వాళ్ళ నాయకుడిని కూడా రాకుండా ఆపగలిగారు. ఇప్పుడు తిరిగి ఏమైనా ఈయన రప్పించుకుంటాడేమో జోలాడని. మరి
మేడం, అనిల్ కుమార్ యాదవ్ మీ దగ్గర డబ్బు అహంకారం ఉందని చెప్తున్నాడు. తర్వాత మీకు కేసు కట్టాలి మీ మీద అని చెప్పాడు మేడం.
ఆ అనిల్ కుమార్ యాదవ్కి ఎప్పుడు చూసినా ఎక్కడ చూసినా డబ్బు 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 గురించి తప్పితే ఇంకో పని లేదు. అతను అనుకుంటున్నాడు అతను ఏదో అడుక్కొని తినేవాడిలాగా. అతను దోచినంత డబ్బు ఎవరూ దోయలేదు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో. ముందు అతని మీదగాన సిఐడి ఎంక్వైరీ చేస్తే సక్కంగా వస్తాడు. అప్పుడప్పుడు వచ్చి కాన్స్టిట్యున్సీ లేకుండా ఇదేదో అంటారు చూడండి, తళుకు తళుకును మెర్చి నాలుగు మాటలు మాట్లాడి 13 నెలల నుంచి కార్యకర్తల్ని గాలి కొదిలేసి తిరిగే ఇతను కూడా మాట్లాడాడు అంటే దానికి అర్థమే ఉంది. అసలు అది ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడింది తీసుకుపోయి వాళ్ళ భార్యకి వాళ్ళ అమ్మకి చూపిమనండి అనిల్ కుమార్ యాదవ్ని. వాళ్ళు కానీ ఇతడిని చంపలు వాయించకపోతే దాని తర్వాత ప్రసన్నకి సపోర్ట్ చేయమనండి.
Thank you.